అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 59వ భాగం. జరిగిన కథ. ధీరజ్ కంపెనీ నష్టాల్లో ఉందని తెలుసుకొని అతనికి సాయం చేసినట్టుగా చేసి ధీరజ్కి తనతో కానీ తన తల్లితో కానీ శాశ్వతంగా బంధం తెగిపోయేటట్టు చేసిన జై ఇక మీదట నేత్రని హాస్పిటల్కి తీసుకుని వచ్చారు. డాక్టర్ తనని ట్రీట్ చేస్తూ ఉంది. అజయ్, జై మాత్రం బయటే టెన్షన్గా తిరుగుతున్నారు. ఇంతలో డాక్టర్ నేత్రని ట్రీట్ చేసి బయటకు వచ్చింది. ఇద్దరూ కంగారుగా ఆవిడ దగ్గరకు వచ్చి నిలబడ్డారు. కంగ్రాట్స్ మిస్టర్ జయదేవ్, మీరు తండ్రి కాబోతున్నారు. జై మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. ఆ ఆనందంలో ఏం చేస్తున్నాడో తెలియకుండా డాక్టర్ని ఎత్తుకొని గిరగిరా తిప్పేశాడు. ఆవిడ కుయ్యో మొర్రో అంటూ మొత్తుకుంటున్నా వదల్లేదు. అజయ్ దగ్గరకు వచ్చి జైని పట్టుకొని ఆపాడు. రేయ్, ఆవిడ డాక్టర్ రా, ముందు దించు కిందకి. ఆవిడ్ని కిందకి దించి సారీ చెబుతున్నట్టుగా చెవులు పట్టుకున్నాడు జై. ఏంటయ్యా, నెల తప్పింది మీ ఆవిడైతే నన్ను తిప్పుతున్నావు? అమ్మో, ఉక్కిరి బిక్కిరి చేసేసావు. సారీ డాక్టర్, మేం చూడొచ్చా? ఆ వెళ్ళండి, కానీ నన్ను తిప్పినట్టు మీ ఆవిడ్ని తిప్పకు. పాపం ఆ పిల్ల నిన్నెలా భరిస్తుందో ఏమిటో. తనలో తానే మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది డాక్టర్. అజయ్ నవ్వుతూ జై వైపు చూస్తూ నేత్ర దగ్గరికి వెళ్ళమని సైగ చేశాడు. జై లోపలికి వచ్చి నేత్రని హత్తుకున్నాడు. Thank you, thank you so much Netra. Netra అయోమయంగా చూస్తూ ఉంది. అజయ్ లోపలికి వచ్చాడు. ఏయ్, ఏమైంది? ఇంత హ్యాపీ మూమెంట్ని ఎంజాయ్ చేయకుండా ఏం ఆలోచిస్తున్నావు? అది తర్వాత, ముందు నాకు క్లారిటీ ఇవ్వండి. నిజంగానే అత్తమ్మ పెళ్లి విషయంలో మీకెలాంటి అభ్యంతరం లేదు కదా? అజయ్ నవ్వుతూ ముందుకు వచ్చాడు. ఏం నేత్ర, నీకింకా క్లారిటీ రాలేదా? లేదన్నయ్యా. సరే, క్లియర్గా చెప్తాను విను. ఆతృతగా అజయ్ వైపు చూసింది నేత్ర. జై ఫోన్ రావడంతో ఇద్దరికీ సైగ చేసి బయటికి వెళ్ళాడు. నువ్వు చెప్పన్నయ్యా. ఈ కథ ట్రాక్లోకి రావడానికి అసలు సూత్రధారి మన జైనే. రాధీ కృష్ణ గారు ముంబై నుంచి ఇక్కడికి షిఫ్ట్ అవ్వడానికి కారణం రాధీ అనుకున్నావా? అవును. కాదు, జై ప్లాన్ ప్రకారమే రాధీని ఇక్కడి బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేయించాడు. ఆ తర్వాత కృష్ణగారిని రాధమ్మకి ఎదురుపడేలా చేయాలి అనుకున్న టైంలో రాధీ నన్ను ఇష్టపడుతున్న విషయం జైకి అర్థమైంది. నా పెళ్లి చూపుల పేరుతో రాధీని కృష్ణగారిని ఇంటికి పిలిచాడు. అదే టైంలో రాధమ్మ ఊరి నుంచి వచ్చేటట్టు ప్లాన్ చేశాడు. ఓ, ఆ రోజు అత్తమ్మ చెప్పా పెట్టకుండా వచ్చినప్పుడే నాకు బల్బు వెలగాల్సింది. అజయ్ నవ్వుతూ నేత్రవైపు చూశాడు. అంతేనా? రాధమ్మ కృష్ణగారి గురించి నీకు తెలిసిన తర్వాత ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో ఉన్న నిన్ను నీకు పెళ్లి గురించి క్లారిటీ ఇచ్చింది వాడే కదా, గుర్తు చేసుకో. నేత్ర ఆలోచనలు వెనక్కి మళ్ళాయి. అజయ్ తరపున అన్ని కార్యక్రమాలు జరిపించడానికి మనిద్దరం ఉన్నాం, కానీ పాపం రాధిక మదర్ లేరుగా. కృష్ణగారు ఒక్కరే ఎలా మేనేజ్ చేసుకుంటారో. పాపం రాధిక వాళ్ళమ్మని చాలా మిస్ అవుతుంది కదా. రాధిక పెళ్లి అమ్మా నాన్న చేతుల మీదుగా జరిగితే ఎంత బాగుంటుందో అన్న జై మాటలు గుర్తొచ్చాయి నేత్రకి. అజయ్ చెప్తూనే ఉన్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే కృష్ణగారు రాధమ్మకి ఎదురు పడ్డానికి, నువ్వు రాధమ్మ కృష్ణగార్ల పెళ్లి గురించి ఆలోచించడానికి కృష్ణగారు రాధమ్మతో పెళ్లికి ఒప్పుకోవడానికి అన్నిటికీ కారణం మన జయదేవే. ఇప్పుడు నాకు మొత్తం క్లారిటీ వచ్చిందన్నయ్య. తెర వెనక నుండి మొత్తం చేసింది ఆయనే, కానీ తెర ముందు మాత్రం నన్ను రాధీని ఉంచారు అంతే కదా? అంతే. కానీ ఆయనకి కృష్ణగారి విషయం ఎలా తెలుసు? జైకి యాక్సిడెంట్ అయ్యి ఇంట్లో ఉన్నాడు చూడు, అప్పుడు రాధమ్మ నీతో తన ప్రేమ గురించి, ప్రేమించిన వ్యక్తి గురించి చెప్పింది కదా. అవును, అప్పుడు వాళ్ళమ్మ మాటలు జై విన్నాడు. అప్పుడే నిర్ణయించుకున్నాడు రాధమ్మ ప్రేమని తనకి తిరిగివ్వాలని. కృష్ణగారి గురించి ఎంక్వైరీ చేస్తే అసలు విషయం తెలిసింది. జై ముంబై బ్రాంచ్కి వెళ్ళినప్పుడు ఎదురుపడిన బ్రాంచ్ మేనేజర్ రాధిక ఫాదరే కృష్ణగారని. వెంటనే జై తన ప్లానింగ్ మొదలుపెట్టాడు. రాధికని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించి కృష్ణగారిని రాధమ్మకి ఎదురుపడేలా చేసి, నిన్ను రాధమ్మ కృష్ణగారుల పెళ్లి గురించి ఆలోచించేలా చేసి చివరికి కృష్ణగారిని పెళ్లికి ఒప్పించాడు. ఇది ఎవరికీ తెలియని నిజం. నేత్రకి జై చేసిన అన్ని పనులు ఒక్కొక్కటిగా కళ్ల ముందు మెదిలాయి. బెడ్ మీద నుంచి కిందకి దిగి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చింది. జై ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. నవ్వుతూ దగ్గరికి వచ్చి జైని హత్తుకుని చెంప మీద ముద్దు పెట్టింది. ఆ ముద్దు చప్పుడు రీసౌండ్ వచ్చి చుట్టుపక్కల వాళ్లతో పాటు కాన్ఫరెన్స్ కాల్లో ఉన్న షేర్ హోల్డర్స్ కూడా షాక్ అయ్యారు. జై తర్వాత కాల్ చేస్తానని ఫోన్ కట్ చేసి చుట్టూ చూశాడు. కొందరు విచిత్రంగా చూస్తున్నారు, కొందరు ముక్కు మీద వేలేసుకున్నారు, ఇంకొందరు ముసిముసిగా నవ్వుకుంటున్నారు. నేత్ర మాత్రం తనని హత్తుకునే ఉంది. నేత్ర, అందరూ చూస్తున్నారు. చూస్తే చూడనివ్వండి, వాళ్ళకి ప్రాబ్లం అయితే వాళ్ళే కళ్ళు మూసుకుంటారు. జై నేత్రని దగ్గరకు తీసుకుని తన కళ్ళలోకి చూశాడు. ఏంటి సంగతి? బెడ్రూమ్లో మనం ఏకాంతంగా ఉన్నప్పుడే తెగ సిగ్గుపడిపోతావు, మరిప్పుడేంటి? ఏం చేయను, శ్రీవారు అంతగా ముద్దొస్తుంటే మరి. కానీ పబ్లిక్ ప్లేస్ అయిపోయింది, త్వరగా ఇంటికి తీసుకువెళ్ళండి. సరే పద. ఏంటి శ్రీవారు, మీ బిడ్డని నా బుజ్జి పొట్టలో మోస్తున్నాను కదా, కాస్త హెల్ప్ చేయండి. జై నవ్వుతూ తనని ఎత్తుకొని కార్ దగ్గరికి తీసుకువచ్చి కార్ బ్యాక్ సీట్లో కూర్చోపెట్టాడు. జై ముందుకు వచ్చి అజయ్ పక్కనే కూర్చున్నాడు. అజయ్ ఇద్దరినీ చూసి నవ్వుతూ కార్ స్టార్ట్ చేశాడు. మరోవైపు రాధా కృష్ణ గార్డెన్లో ఎదురెదురుగా నిలబడి ఉన్నారు. చెప్పండి, ఏదో మాట్లాడాలి అన్నారు. నా నిర్ణయం నీకెప్పుడో చెప్పాను, ఇక చెప్పాల్సింది నువ్వే రాధా. మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? అసలు మీకు ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది? ఈ వయసులో పెళ్ళి? రాధా, పెళ్ళంటే కేవలం కాపురం మాత్రమే కాదు, ఒకరికి ఒకరు తోడుగా ఉంటామన్న భరోసా ఇవ్వడం. ఈ వయసులో మనకు కావాల్సింది ఆ భరోసా మాత్రమే. కానీ అందరూ అలా ఆలోచించలేరు కృష్ణ. వాళ్ళ ఆలోచనలకి మనమెలా బాధ్యులమవుతాం రాధా? మన ఆలోచనలే మన జీవితాల్ని మారుస్తాయి. ప్లీజ్ కృష్ణ, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి. జీవితంతో కాలంతో పోరాడి నేను చాలా అలసిపోయాను. ఇక నాకు ఓపిక లేదు. జై నాకు దూరమయ్యే పరిస్థితి తీసుకురావద్దు. జైకి ఎలాంటి అభ్యంతరం లేదు రాధా. నన్ను పెళ్లికి ఒప్పించిందే మన జయదేవ్. రాధా ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. కృష్ణ తన కళ్ళలోకి చూస్తూ జరిగింది చెప్పాడు. ఏంటి ఆఫీసర్, పార్టీ ఎంజాయ్ చేయకుండా ఇలా ఒంటరిగా వచ్చి కూర్చున్నారు? ఏం లేదు జై, మీ నలుగురిని అలా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీరు కూడా హ్యాపీగా ఉంటే మేము ఇంకా హ్యాపీగా ఉంటాం ఆఫీసర్. కృష్ణ ఆశ్చర్యంగా తలెత్తి జై కళ్ళలోకి చూశాడు. మిమ్మల్ని ఈ ఊరికి వచ్చేలా చేసింది ఒకరికి తెలియకుండా ఒకరు బాధపడ్డానికి కాదాఫీసర్, ఓడిపోయిన మీ ప్రేమని గెలిపించుకోవడానికి. కృష్ణ అవాక్కై జైని చూస్తూ ఉండిపోయాడు. నాకంతా తెలుసు ఆఫీసర్, అమ్మని మిమ్మల్ని కలపాలని నిశ్చయించుకునే మిమ్మల్ని ఇక్కడికి వచ్చేలా చేశాను.
ఏం మాట్లాడుతున్నావు జై? అసలు నాకు అలాంటి ఆలోచన లేదు. అఫ్కోర్స్ ఒకప్పుడు ఇద్దరం ఇష్టపడ్డాం, కానీ తనకి పెళ్ళైన క్షణమే నేను ఆ పెళ్లి పెటాకులైంది ఆఫీసర్. పెళ్లి తర్వాత ఒక ఆడది పొందే ఏ సంతోషాన్ని మా అమ్మ అనుభవించలేదు. అయినా సరే నన్ను ప్రేమగా బాధ్యతగా పెంచిందే కానీ బరువుగా భావించలేదు. అలాంటి అమ్మకి నేనేం చేసినా తక్కువే. దయచేసి తను కోల్పోయిన ప్రేమని తనకు అందించండి. నాకు తెలుసు ఇప్పటికీ మీకు అమ్మంటే ప్రేముందని. జై, నువ్వు ఈ మాట మనస్ఫూర్తిగానే అంటున్నావా? దీనివల్ల నువ్వు చాలా కోల్పోవాల్సి వస్తుంది. సొసైటీలో నీకున్న పలుకుబడి, రెస్పెక్ట్, రెప్యుటేషన్ అన్నింటినీ పణంగా పెట్టాల్సి వస్తుంది. నేను అన్నిటికీ సిద్ధపడే ఈ నిర్ణయం తీసుకున్నాను ఆఫీసర్. అయినా నన్ను పెంచి ఇంతటి వాణ్ణి చేసింది మా అమ్మ, ఈ సొసైటీ కాదు. అలాంటిది నేను మా అమ్మ సంతోషం గురించి ఆలోచిస్తానే కానీ సొసైటీ గురించి ఎందుకు ఆలోచిస్తాను చెప్పండి? కృష్ణ ఆశ్చర్యంగా చూశాడు. పెళ్ళంటే ఒకరికి ఒకరు తోడుగా నీడగా బతకడమే కదా ఆఫీసర్. ఆ తోడు నీడ మనం ఈ భూమి మీద ఉన్నంతకాలం ఉండాలి. దానికి వయసు తారతమ్యం ఉండకూడదు. మీ అమ్మ నిన్ను చాలా గొప్ప వ్యక్తిత్వంతో పెంచింది జై, అందుకే నువ్వు ఇలా ఆలోచించగలుగుతున్నావు. Thank you officer. కానీ నాదొక చిన్న విన్నపం. ఏంటి జై? ఇప్పటి వరకు నన్ను కన్న తండ్రిని కూడా నేను నాన్న అని పిలవలేదు. మిమ్మల్ని నాన్న అని పిలిచే అవకాశం నాకు ఇస్తారా? కృష్ణ నవ్వుతూ జై చేతిని పట్టుకొని సరే అన్నట్టుగా కళ్లతోనే సైగ చేశాడు. నేత్ర పిలవడంతో ఇద్దరూ లోపలికి నడిచారు. ఇలా జరిగిందంతా కృష్ణ చెప్తూ ఉంటే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది రాధ. కృష్ణ దగ్గరికి వచ్చి తన చేయి పట్టుకున్నాడు. ఆ రోజు నీతో ఈ విషయం మాట్లాడడానికే గుడికి వచ్చాను. కానీ ధీరజ్ నిన్ను బెదిరించడం నా కంటపడింది. ధీరజ్తో మాట్లాడతానని చెప్పి నిన్ను ఇంటికి పంపించిన తరువాత జైకి కాల్ చేసి విషయం చెప్పాను. ధీరజ్ ముందు నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పమని చెప్పాడు. ఆ రోజు ధీరజ్ నిన్ను అన్న మాటలకే జైకి కోపం వచ్చింది. అంతేకాని అది నీ మీద కోపం కాదు రాధా. ధీరజ్కి బుద్ధి చెప్పాలన్న ఆలోచనతో సైలెంట్గా ఉన్నాడే కానీ నిన్ను అనుమానించి కాదు, నీకు దూరం అవ్వాలని అంతకంటే కాదు. ఈ రోజు జై అనుకున్నది జరిగింది. తన పుట్టుకకి కారణమైన వాడికి ఆ స్థానం లేకుండా చేసి ఏ కొడుకు తన తండ్రికి వేయకూడని శిక్ష జై ధీరజ్కి వేశాడు. రాధ కళ్ళలో నీళ్లు తిరిగాయి. నువ్వు ప్రేమించే నీ కొడుకే, సారీ మన కొడుకే, మన సంతోషం గురించి ఆలోచిస్తుంటే నువ్వెందుకు సొసైటీ గురించి ఆలోచిస్తున్నావు రాధా? కృష్ణ మాటలకి తలెత్తి తన కళ్ళలోకి చూస్తూ ఉంది. ఇంతలో కారు వచ్చి ఇంటి ముందు ఆగింది. నేత్ర, జై, అజయ్ కారు దిగి వాళ్ళ దగ్గరికి వచ్చారు. రాధ మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది. కృష్ణ వైపు చూశాడు జై. నేను చెప్పాల్సింది చెప్పాను జై, ఇక నువ్వు మాట్లాడితేనే బాగుంటుంది. సరేనండి, నేను మాట్లాడతాను. అందర్నీ అక్కడే ఉండమని చెప్పి రాధ దగ్గరకు వచ్చాడు జై. జై ప్రపోజల్ని రాధమ్మ ఒప్పుకుంటుందా? తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 59వ భాగం సమాప్తం.